ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి ఆగస్టు 8, 9, 10 తేదీల్లో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 4 రోజులు మీ జీవితంలో ముఖ్యమైన మార్పులు, అద్భుతమైన అవకాశాలను మరియు కొన్ని జాగ్రత్తలను కూడా మోసుకొస్తున్నాయి. కాబట్టి రాబోయే ఈ 4 రోజులు మీకోసం ఏం దాచుంచాయో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పేసి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈరోజు నేను మీతో మాట్లాడడానికి వచ్చాను. ఒక జ్యోతిష్యుడిగా కాదు, మీలో మాటలని అర్థం చేసుకుని ఒక స్నేహితురాలుగా మాట్లాడడానికి వచ్చాను. ఈ మధ్యకాలంలో మీలో చాలా కాలంగా ఆవేదన పడుతున్న అనుభవిస్తున్న గందరగోళం తెలుసు. అంతా బాగానే ఉంటున్నట్టు ఉంటుంది, కానీ ఏదో తెలియని భారం. ఎంత కష్టపడినా ఫలితం చేతికి రావటం లేదు. డబ్బు వస్తున్నట్టే వచ్చి నీళ్ళలాగా పోతుంది. ఒకప్పుడు నా మాట అంటే మాటే, ఇప్పుడు ఎవరు వినటం లేదు. అసలు నా జీవితం ఎటుపోతుంది? ఇలాంటి 100 ప్రశ్నలు మీ మెదడు తులిచేస్తున్నాయి కాదు. మీ గుండెలోని ఆ నిప్పు, ఆవేశం, ఆ ధైర్యం అన్నీ ఎక్కడికి పోయాయా అని మీకే అనిపిస్తుంది. కానీ ఒక్క క్షణం ఆగండి. మీ కళ్ళల్లోకి మీరు సూటిగా చూసుకోండి. ఆ నిప్పు చల్లారలేదు, కేవలం బూడిదగా పోయింది. ఆ ధైర్యం పోలేదు, కాస్త ఓపిక అనే పరీక్షకు నిలబడింది. ముందుగా మనం మీ గురించి మాట్లాడుకుందాం. అసలు ఎవరు మీరు? ఎవరు ఈ మేషరాశి వారు? మీరు రాశి చక్రంలో మొదటివారు. మీరు ఆరంభం, మీ సైన్యాధిపతి, మీది అగ్నితత్వం. మీలో అపారమైన శక్తి ఉంది. ఒకచోట ఆగిపోవడం, వెనక్కి తగ్గడం మీ రక్తంలో లేదు. ముక్కుసూటిగా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్లు చెప్పడం మీ నైజం. అందుకే చాలాసార్లు అపార్థాలకు గురవుతారు. మీరు తప్పు చేశాడం కాదు, మీ నిజాయితీని తట్టుకునే శక్తి ఎదుటి వారికి లేకపోవడం వల్ల. మీకు నాయకత్వ లక్షణాలు పూర్తిగా వస్తాయి. కొంతమందిలో ఉన్న మీరు ముందు నిలబడతారు. ఎవరు చేయలేని పని నేనున్నాను అని ముందుకు దూకుతారు. మీలో ఉన్నంత పట్టుదల, ఒకసారి అనుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోని తత్వం బహుశా మరి ఏ రాశిలోనూ ఉండదు. ఒక రాకెట్ లాంటి వారు మీరు. మీ ఇప్పును మోస్తూ ఆకాశమే అద్దుగా దూసుకుపోవాలని కలలుగంటారు. మీ ఆవేశం మీ బలహీనత కాదు, అది మీ ఇంధనం. దాన్ని సరైన దారిలో పెడితే అద్భుతాలు సృష్టిస్తారు. ఇలాంటి అనుకోలాంటి మీరు ఎందుకు ఇలా నీరసించిపోయారు? ఎందుకు మీలో ఆందోళన? ఎందుకు ఖర్చులు పెరిగిపోతున్నాయి? దీనికి కారణం గ్రహాల ప్రభావం. ముఖ్యంగా కర్మకారకుడైన, క్రమశిక్షణకు మారుపేరైన శని భగవానుడి ప్రభావం. ప్రస్తుతం మీకు ఏలినాటి శని మొదటి దశలో నడుస్తుంది. శని మీ రాశికి 12వ ఇంట్లో అంటే వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ మాట వినగానే భయపడకండి. శని మన శత్రువు కాదు, ఆయన మనకు పాఠాలు నేర్పే కఠినమైన గురువు. ఒక వజ్రాన్ని మెరిపించాలంటే దాన్ని సానపెట్టాలి కదా. ఒక బంగారాన్ని ఆభరణంగా మార్చాలి అంటే దాన్ని కొలిమిలో కాల్చాలి కదా. ఇప్పుడు శని మిమ్మల్ని అదే చేస్తున్నాడు. మీలో ఉన్న అనవసరమైన పొరలను, మీలో ఉన్న బలహీనతలు తొలగించి మిమ్మల్ని ఒక స్వచ్ఛమైన, శక్తివంతమైన వజ్రంలా తయారు చేయడానికి వచ్చాడు. 12వ ఇల్లు అంటే ఖర్చులు, నష్టాలు, ఎదురాభంగాలు, ఒంటరితనం, గూఢశత్రువులు, ఆసుపత్రులు, ఆధ్యాత్మిక చింతన. అందుకే ఇప్పుడు మీకు డబ్బు నిలబడడం లేదు. చేతికి వచ్చినట్టే వచ్చి ఏదో ఒక రూపంలో అనవసరంగా ఖర్చు అయిపోతుంది.
రాత్రి పడుకున్నాం ప్రశాంతంగా నిద్ర పట్టడం లేదు. ఏదేదో ఆలోచనలు, పాత విషయాలు గుర్తుకొచ్చి మనసును పీడిస్తున్నాయి. ఒకప్పుడు మీ చుట్టూ 100 మంది ఉన్నా ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. మీ వెనకాలే ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎక్కువయ్యారు. ఆరోగ్యం విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి. ఇదంతా శనిదేవుడు మీకు నేర్పిస్తున్న పాఠంలో ఒక భాగం. డబ్బుని ఎలా జాగ్రత్తగా వాడుకోవాలి, ప్రతి రూపాయి విలువ ఏంటి అని ఆయన నేర్పిస్తున్నాడు. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. మీకంటే నిన్ను చూసుకునేవారు ఎవరు లేరని హెచ్చరిస్తున్నాడు. మీ చుట్టూ ఉన్న 100 మందిలో మీ కష్టకాలంలో మీతో నిలబడిన ఎవరో తెలుసుకోమని చూపిస్తున్నారు. మీలాంటి వారు వేగవంతమైన వ్యక్తులు కొంచెం ఆలోచించు, నెమ్మదిగా వెళ్ళు, పరిగెడితే పరిగెడతావని చెప్పేసి ఓర్పు నేర్పిస్తున్నాడు. కాలాన్ని శిక్షగా చూడకండి, ఒక శిక్షణగా చూడండి. ఇదే సమయంలో మీ రాశికి 5వ ఇంట్లోకి కేతు ఉన్నాడు. 5వ ఇల్లు అంటే విద్య, సంతానం, ప్రేమ, సృజనాత్మకత. కేతు అంటే వైరాగ్యం, ఆధ్యాత్మికత, గతం నుండి విముక్తి. అందుకే ఇప్పుడు మీ పిల్లలతో మీకు సత్సంబంధాలు ఉండకపోవచ్చు, వాళ్ళు మీ మాట వినకపోవచ్చు, వాళ్ళ భవిష్యత్తు గురించి మీకు ఆందోళన కలగడం సహజం. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి వారి బంధం మీద వారికి నమ్మకం పోతుంది. అసలు ఈ బంధం అవసరమా అనే విరక్తి భావన కలుగుతుంది. విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ తగ్గి గందరగోళం పెరుగుతుంది. ఇక్కడ కేతు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే భౌతికమైన బంధాలపైన, ఆనందాలపైన ఆధారపడకు, వాటిలో శాశ్వతమైన సుఖం లేదు. నీ ప్రేమలో, నీ సృజనాత్మకతలో ఒక ఆధ్యాత్మికమైన లోతును వెతుక్కో అని మీ పిల్లలకు కేవలం తండ్రిగానో తల్లిగా కాకుండా ఒక మార్గదర్శిగా ఉండమని సూచిస్తున్నాడు. ఇన్ని సమస్యలు చెప్తున్నా నిరాశపడకండి, ఎందుకంటే మీకు అండగా నిలబడే గ్రహాలు కూడా ఉన్నాయి. మీ లాభస్థానమైన 11వ ఇంట్లో రాహు ఉన్నాడు. ఆయన మీకు ఊహించని మార్గాల నుండి ధనాన్ని, లాభాలను అందిస్తున్నాడు. అందుకే శని ఎంత ఖర్చు పెట్టించినా మరోవైపు నుంచి రాహు మీకు డబ్బును అందిస్తున్నాడు. మీ స్నేహితుల వలన, మీ సోషల్ సర్కిల్ వల్ల మీకు సహాయం అందుతుంది. మీ కోరికలు నెరవేరుతాయి. కానీ ఇక్కడ ఒక చిన్న పరీక్ష ఉంది. రాహు ఇచ్చే ఆశకు శని నేర్పే వాస్తవానికి మధ్య మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. వచ్చిన డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా పొదుపు చేయడం నేర్చుకోవాలి. అలాగే మీ మూడో ఇంట్లో గురువు శుక్రుడు ఉన్నాడు. ఇది మీకు కొండంత బలం. గురువు మీలో ధైర్యాన్ని నింపుతున్నాడు, మీలో మాటల్లో నాలెడ్జి నింపుతున్నాడు. శుక్రుడు మీ మాటలకు ఆకర్షణ ఇస్తున్నాడు. అందుకే మీరు ఎంత కష్టంలో ఉన్నా మీ మాటలతో ఎదుటివారిని ఒప్పించగలరు, మెప్పించగలరు. మీ ధైర్యం పూర్తిగా చచ్చిపోలేదు, అది లోపల మండుతూనే ఉంది. మరి ఇప్పుడు మీరేం చేయాలి? ఈ యుద్ధంలో ఎలా గెలవాలి? మొదటి ఆయుధం ఓర్పు. మీరు రాకెట్ లాంటి వారని చెప్పాను కదా. రాకెట్ నింగిలోకి దూసుకెళ్ళాలి అంటే కౌంట్ డౌన్ పూర్తయ్యే వరకు వేచి ఉండాలి. ఇప్పుడు మీ జీవితం కూడా ఆ కౌంట్ డౌన్ దశలోనే ఉంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో, ఉద్యోగ మారే విషయంలో ఆచితూచి అడిగేయండి. ఓపిక పట్టండి. ఈ సమయం శాశ్వతం కాదు. రెండవ ఆయుధం క్రమశిక్షణ. శనిదేవుడికి నచ్చేది ఇదే. మీ జీవితంలో ఒక పద్ధతిని తీసుకురండి. రోజు ఒకే సమయానికి నిద్ర లేవడం, వ్యాయామం చేయడం, మీ పనులను ప్లాన్ చేసుకోవడం లాంటి అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఆర్థిక ప్రణాళిక. వచ్చే ప్రతి రూపాయికి, పోయే ప్రతి రూపాయికి లెక్క ఉండాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. మూడవ ఆయుధం ఆధ్యాత్మికత. 12వ ఇంట్లో శని ఉన్నప్పుడు మనల్ని మనం తెలుసుకోవడానికి ఇంతకంటే మంచి సమయం ఉండదు. మీకు గుడికి వెళ్ళే అలవాటు లేకపోయినా పర్వాలేదు. రోజు ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఇది మీ మనసులో ఉన్న అలజడిని తగ్గిస్తుంది. మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకోండి. ముఖ్యంగా ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని పూజించండి. హనుమాన్ చాలీసా చదవండి లేదా వినండి. అయినా మీకు మానసిక స్థైర్యాన్ని శని ప్రభావం నుండి రక్షించనిస్తాడు. నాలుగవ ఆయుధం మీ సహజమైన గుణాలను సరిగ్గా వాడుకోవడం. మీలో ఉన్న ఆవేశాన్ని, కోపాన్ని మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద చూపించకండి. దాన్ని మీ లక్ష్యం మీద చూపించండి. మీ పట్టుదలకు ఆ కోపాన్ని ఇంధనంగా వాడండి. మీ ముక్కు సూటితనాన్ని, నిజాయితీని ఇతరులను బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మీరు విశ్లేషించుకోవడానికి వాడండి. నాలుగో ఉన్న లోపం ఏంటి, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అని మీకు మీరు నిజాయితీగా ప్రశ్నించుకోండి. మీ నాయకత్వ లక్షణాలతో ఈ కష్టకాలంలో మీ కుటుంబాన్ని మీరే ముందుండి నడిపించండి. వారికి ధైర్యం చెప్పండి. గుర్తుంచుకోండి, ఒక బాణాన్ని వెనక్కి లాగినప్పుడే అది చాలా దూరం వెళ్తుంది. ఇప్పుడు మీ జీవితం కూడా ఆ వెనక్కి లాగిన బాణం లాంటిదే. శని మిమ్మల్ని వెనక్కి లాగుతున్నాడు అంటే భవిష్యత్తులో మీరు చాలా ఉన్నత స్థాయికి దూసుకెళ్ళబోతున్నారని అర్థం. ఈ కష్టాలు, ఈ కన్నీళ్ళు, ఈ ఆందోళన ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, బలవంతుడిగా మార్చడానికి. మీరు సాధారణ వ్యక్తులు కాదు. మీరు మేషరాశి యోధులు. పోరాటం మీ నైజం, పడి లేవడం మీ సహజ గుణం. ఈ పరీక్ష సమయాన్ని ధైర్యంగా ఎదుర్కోండి. ఓటమిని అంగీకరించకండి. మీ లోపల ఉన్న అగ్నిని మళ్ళీ ప్రజ్వలింపజేయండి. మీ కళ్ళల్లో ఆ పాత మెరుపును తీసుకురండి. మిమ్మల్ని మీరు నమ్మండి. ఈ గ్రహాలు మిమ్మల్ని కింద పడేయాలని చూడడం లేదు. మీలో ఎంతైతే ఎదగలరో పరీక్షించడానికి వచ్చాయి. మీ కవచనాన్ని మీరే ధరించు. మీ ఆయుధమైన ఆత్మవిశ్వాసాన్ని చేతపట్టు. ఈ యుద్ధం ఇది, విజయం మీదే. ఈ చీకటి తాత్కాలికమే. రేపటి ఉదయం మీకోసం ఎదురు చూస్తున్నది. ఒక కొత్త శక్తితో, ఒక కొత్త ఉత్సాహంతో, ఒక అద్భుతమైన విజేతగా నువ్వు నిలబడతావు. ఆ రోజు ఎంతో దూరం లేదు. ధైర్యంగా ముందడుగు వెయ్యి, అంతా మంచే జరుగుతుంది. మనం రాబోయే కొన్ని రోజుల నుంచి అంటే ఆగస్టు 8, 9, 10, 11 తేదీ గ్రహాలు ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాయో, మీరు వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనం మాట్లాడుకుందాం. గుర్తుంచుకోండి, జ్యోతిష్యం భయపెట్టడానికి కాదు, మనకు దారి చూపించడానికి. ఈ గ్రహ సంచారాలు మన జీవితంలో వచ్చే చిన్న చిన్న మలుపులు లాంటివి. వాటిని అర్థం చేసుకొని కాస్త జాగ్రత్తగా నడిస్తే ప్రయాణం చాలా సాఫీగా, ఆనందంగా సాగుతుంది. మీరు పుట్టుకతోనే ధైర్యవంతులు, నాయకులు. అన్నిటినీ అంగీకరించకూడదు, సాగండి. ఆగస్టు 8, 9, మీ 2 రోజులు మీ పాలిట వరం లాంటిది. చంద్రుడు మీ భాగ్యస్థానమైన 9వ ఇంట్లోని పూర్తి బలంగా ఉంటాడు. భాగ్యస్థానం అంటే అదృష్టం, తండ్రి, గురువులు, ఉన్నత విద్య, దూర ప్రయాణాలు, దైవానుగ్రహం, వీటి అన్నింటిలోనూ శుభ ఫలితాలు ఉంటాయి. ఈ 2 రోజులు మీ మనసు చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఉంటుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పొంగి పొర్లుతుంది. ఏ పని మొదలుపెట్టినా అది మీకు దిగ్విజయంగా పూర్తవుతుంది. ముఖ్యంగా మీకు అండగా మీ మూడో ఇంట్లో గురువు, శుక్రుడు కలిసి ఉండడం అనేది అద్భుతమైన యోగం. గురువు మీ ఇంట్లో ధైర్యాన్ని, నాలెడ్జిని నింపితే శుక్రుడు మీ మాటలకు ఆకర్షణను, అందాన్ని జోడిస్తున్నాడు. దీనికి తోడు చంద్రుడు భాగ్యస్థానంలో ఉండడం వలన ఈ 2 రోజులు మీరు ఏం మాట్లాడినా ఎదుటివారు మంత్రముగ్ధులై ఉంటారు. ఉద్యోగస్తులకి ఈ 2 రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు చేతికొస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు, సహోద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. మీ మాట తీరుతోనే పెద్ద పెద్ద డీల్స్ను సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా మీ లాభస్థానంలో ఉన్న రాహు మీకు ఊహించని మార్గాల నుండి ధనాన్ని అందిస్తాడు. ఈ 2 రోజులు డబ్బు ప్రవాహం చాలా బాగుంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. అయితే మీ 12వ ఇంట్లో ఉన్న శనిని మర్చిపోవద్దు. ఆయన ఎప్పుడు మిమ్మల్ని గమనిస్తూ ఉంటాడు. వచ్చిన డబ్బును అనవసరంగా ఖర్చు పెట్టకుండా పొదుపు చేయడం లేదా మంచి పెట్టుబడులు పెట్టడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితం చాలా ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుంది. తండ్రితో మీ సంబంధాలు మెరుగుపడతాయి. సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. దూర ప్రయాణాలకు ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి సమయం. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరపవచ్చు. వివాహితులకి ఈ 2 రోజులు చాలా అన్యోన్యంగా గడుస్తాయి. మీ భాగస్వామితో కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళండి. అది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. విద్యార్థులకి 5వ ఇంట్లో కేతు ఉన్న, భాగ్యస్థానంలో ఉన్న చంద్రుడు, 3వ ఇంట్లో ఉన్న గురువుల చదువుల్లో అద్భుతంగా రాణిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి విజయం లభిస్తుంది. ప్రేమికులు కూడా తమ మధ్య ఉన్న అపార్థాలను తొలగించుకొని ఒకరికొకరు దగ్గర అవుతారు. మీ ప్రేమ కుటుంబ సభ్యుల నుండి అముదం లభించే సూచనలున్నాయి. ఆరోగ్యపరంగా ఈ 2 రోజులు మీరు చాలా చురుకుగా, ఆరోగ్యంగా ఉంటారు. మొత్తం మీద ఈ 2 రోజులు గ్రహాలు మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఆగస్టు మీకు ఈ 9-10 రోజులలో ముఖ్యమైన రోజులు. చంద్రుడు మీ భాగ్యస్థానం నుండి ప్రయాణించి మీ కర్మస్థానంలోనికి 10వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. 10వ ఇల్లు అంటే మీకు ఉద్యోగం, వృత్తి, సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు. అంటే ఈరోజు మీ పూర్తి దృష్టిని పని మీద ఉంటుంది. ఆఫీసులో మీ బాధ్యతలు పెరుగుతాయి. మీరే కేంద్ర బిందువుగా మారి అన్ని పనులను చక్కగా పెట్టాల్సి వస్తుంది. ఇది మీకు ఒకరికొక రకంగా పరీక్ష లాంటిది. ఈ రోజు మీరు ఎంత సమర్థవంతంగా పనిచేస్తే భవిష్యత్తులో అంత మంచి పేరు, ప్రమోషన్లు వస్తాయి. మీ రాశ్యాధిపతి కుజుడు 6వ ఇంట్లో బలంగా ఉండడం వలన పనిలో ఎదురయ్యే ఎలాంటి ఒత్తిడి అయినా, పోటీనైనా మీరు తట్టుకొని నిలబడగలరు. మీ 4వ ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు నేరుగా మీ 10వ ఇంటిని చూస్తున్నాడు.
దీనివల్ల ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి లేదా అధికారులతో పనులున్న వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈరోజు చాలా బిజీగా ఉంటారు. మీటింగ్స్, ప్రజెంటేషన్స్, కొత్త టాస్క్లతో క్షణం తీరిక ఉండదు. మీ పనితీరుపై అధికారులు నిశ్చితంగా గమనిస్తారు. కాబట్టి ఏ చిన్న పొరపాటుకు తావివ్వకుండా జాగ్రత్తగా పనిచేయండి. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకి ఈరోజు తమ వ్యాపారానికి సంబంధించిన కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మార్కెట్లో మీ ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త కస్టమర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఆర్థికంగా ఈరోజు మీరు చేసే పనులకు ఫలితం వెంటనే కాకపోయినా భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే పని ఒత్తిడి వల్ల కుటుంబానికి ఎక్కువ సమయం కేటాయించలేకపోవచ్చు. దీనివల్ల ఇంట్లో కొంచెం అసంతృప్తి ఏర్పడవచ్చు. కాబట్టి పనికి కుటుంబానికి మధ్య బ్యాలెన్స్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఎంత బిజీగా ఉన్నా మీ భాగస్వామితో, పిల్లలతో కాసేపు మాట్లాడడానికి సమయం కేటాయించండి. వివాహితులు తమ భాగస్వామి సలహాలను తీసుకోవడం మంచిది. వారి మద్దతు మీకు మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. ఆరోగ్యపరంగా అధిక పనిభారం వల్ల కొంచెం అలసట, ఒత్తిడి అనిపించవచ్చు. మధ్య మధ్యలో చిన్న చిన్న విరామాలు తీసుకోవడం, మంచి ఆహారం తినడం అవసరం. విద్యార్థులు తమ కెరియర్ గురించి, భవిష్యత్ ప్రణాళికల గురించి ఆలోచించడానికి ఇది మంచి రోజు. నిపుణుల సలహా తీసుకోవడం వలన మంచి మార్గం దొరుకుతుంది. ప్రేమికులు కూడా తమ సంబంధాన్ని తర్వాతే దశకు ఎలా తీసుకెళ్లాలి అనే దానిపైన సీరియస్గా ఆలోచిస్తారు. మీ కెరియర్కు మీ భాగస్వామి ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అనేది ఈరోజు మీకు స్పష్టమవుతుంది. ఈ రోజు మీకు సవాళ్లతో కూడిన రోజు కాదే, అదే సమయంలో మీ సత్తా ఏంటో నిరూపించుకోవడానికి ఒక గొప్ప అవకాశం. భయపడకండి, వెనకడుగు వేయకండి. మీలో ఉన్న నాయకుడిని బయటకు తీసుకురండి. ఈ రోజు మీరు పడే కష్టం రేపటి మీ ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ధైర్యంగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. మేషరాశి వారు ఈ సమయంలో పాటిస్తే మంచి ఫలితాలను ఇచ్చే కొంచెం సులభమైన పరిహారాలను మేషరాశి వారికి ప్రస్తుతం మీకు ఇస్తున్న ఏలినాటి శని మొదటి దశ నడుస్తుంది. దీనివల్ల మీలో తెలియని ఆందోళన, డబ్బులు నీళ్ళలా ఖర్చు అవడం, రాత్రిపూట నిద్ర సరిగ్గా పట్టకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి భయపడాల్సిన పని లేదు. ఇలాంటి టైంలో మీకు కొండంత అండగా ఉండే ఆంజనేయ స్వామి. మీకు పెద్దగా పూజలు పురస్కారాలు చేయలేకపోయినా పర్వాలేదు. రోజు ఉదయం స్నానం చేశాక ఒక్కసారి మనసులో స్వామిని తలుచుకుని హనుమాన్ చాలీసా చదువుకోండి. మీకు చదవడం రాకపోయినా ఫోన్లో పెట్టుకొని వినండి చాలు. ముఖ్యంగా ప్రతి శనివారం మీకు దగ్గరలో ఉన్నట్టు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీ శక్తికి అది ఒక రెండు అరటిపండ్లు సమర్పించి నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఈ చిన్న పని మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించి మీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఇక రెండవది, మీ రాశికి ఐదో ఇంట్లో కేతు ఉండడం వలన పిల్లల చదువుల విషయంలో, ప్రేమ వ్యవహారంలో కొంచెం గందరగోళంగా, ఏది కరెక్టో తెలియని పరిస్థితి ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద మనసు లగ్నం అవ్వదు. దీనికి చాలా సింపుల్ పరిహారం వినాయకుడు పూజ. రోజు ఏ పని మొదలు పెట్టే ముందైనా ఓం గం గణపతి నమః అని 3 అనుకోండి. విద్యార్థులు రోజు సంకటన స్తోత్రాన్ని విన్నా లేదా చదివినా ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. అలాగే మీ రాశ్యాధిపతి కుజుడు కాబట్టి మీలో కోపం, ఆవేశం కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకోండి. వీలైతే వీని కుక్కలకు ఏమైనా ఆహారం పెట్టండి. అది కేతువు బుచ్చాలకు చాలా మంచి పరిహారం, మీకు మేలు జరుగుతుంది. చివరగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు రోజు చేసే చిన్న చిన్న పనులు కూడా మీకు గొప్ప శక్తినిస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నమస్కరించి ఒక చెంబు నీళ్ళు అర్ఘ్యం వదలండి. దీనివల్ల మీ ఇంట్లో ప్రశాంతత, మీకు సమాజంలో గౌరవం పెరుగుతాయి. ముఖ్యంగా డబ్బు విషయంలో ప్లానింగ్ చాలా అవసరం. శని వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని మీరు రూపాయి రూపాయి జాగ్రత్తగా దాచుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ గ్రహాలు మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని మనం సర్దిద్దుకోవడానికి, జీవితంలో క్రమశిక్షణ నేర్చుకోవడానికి దారి చూపిస్తాయి. మీరు మేషరాశి వారు, మీలో ధైర్యం పుట్టుకతోనే ఉంటుంది. ఆ ధైర్యాన్ని కొంచెం దైవబలాన్ని జోడిస్తే చాలు, మీరు దేన్నైనా సాధించగలరు. ధైర్యంగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. శుభం. ఈ మేషరాశి వరకు ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారుగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.